Pastor Praveen Pagadala గారి మృతి ఇప్పుడు చాలా కలకలం రేపింది. ఈ క్రమంలో కొన్ని నిజానిజాలు అయితే బయటపడడం జరిగింది. అదే విధంగా పాస్టర్ ప్రవీణ్ గారి సీసీ కెమెరాలు ఏవైతే ఉంటాయో అతను ప్రయాణించిన ఇప్పుడు సీసీ కెమెరాలు కూడా కొన్ని ఇప్పుడైతే బయటపడ్డాయి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే తెలుసుకుందాము. సో ప్రస్తుతం మనతో పాటు అయితే మాట్లాడేందుకు అయితే పాస్టర్ రాజు గారు అయితే ఉన్నారు. నమస్తే అండి రాజు గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
సో రాజు గారు, మనం గత 2-3 రోజుల నుంచి అయితే చూస్తున్నాము పాస్టర్ ప్రవీణ్ గారి ఒక్కొక్క నిజాలు అయితే బయటపడుతున్నాయి. అంటే అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే ఈ రోజు ఐజీ గారు కూడా కొన్ని సీసీ కెమెరాలు అయితే అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ అతను ప్రయాణించిన వరకు ఎక్కడ వరకు ఏంటి అనేది అయితే అన్ని సీసీ కెమెరాలు అయితే మనం చూడడం జరిగింది రీసెంట్ గా. సో అసలు మీరేమనుకుంటున్నారు?
రైట్ అండి. అది ఇందాక మధ్యాహ్నం ఐజీ గారు పెట్టిన ప్రెస్ మీట్ నేను కూడా చూడడం జరిగింది. అయితే ఇక్కడ ప్రెస్ మీట్లో సీసీ కెమెరాలు, ఐఎఫ్సిఎల్ నుండి వచ్చినటువంటి ఆ ఫ్రేమింగ్స్ అవన్నీ కూడా సపరేట్ ఫ్రేమ్స్గా చేసి దాన్ని వాళ్ళ అనాలిసిస్లో ఎలా చెప్పాలో అలా చెప్పారు. మంచిదే. ఇప్పుడు ఇంతసేపు చెప్పారు ఐజీ గారు, అలాగే ఈస్ట్ గోదావరి ఎస్పీ గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఏంటి కన్క్లూజన్ ఏంటి? అసలు దానివల్ల ప్రజల్లో ఉన్నటువంటి ఏమాత్రపు అనుమానాలైన నివృత్తైనయా అని అంటే లేదు. ఎందుకు అనంటే అక్కడ జర్నలిస్టులు కూడా చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. యూజువల్గా ప్రజల అనుమానాలన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ ఎవరైతే క్వశ్చన్స్ రేస్ చేస్తున్నారో వాటిని అక్కడున్న జర్నలిస్టులు కూడా అడిగితే ఎస్పీ గారు ఏమంటున్నారంటే ఇమాజినేషన్స్కి ఏముందండి, ఎంతైనా ఇమాజిన్ చేసుకోవచ్చు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఇమాజినేషను అనుకోవడానికి ఏమీ లేని దాన్ని ఇమాజిన్ చేసుకోవడం వేరు, అక్కడ ఉన్న దాంట్లో అనుమానాలు రేస్ చేయడం అనేది వేరు. సో మొత్తం అన్ని సీసీ ఫుటేజ్లు తీసి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ ఇన్ని టోల్ గేట్లు ఈ టైంకి పాస్ అయ్యారు అని చెప్తున్నారు. కానీ నేను అడిగే డౌట్ ఏంటి అని అంటే పాస్ అయ్యారు కరెక్టే, ఒక సీసీ ఫుటేజ్లో కొంచెం లైటింగ్ ఉంది, మార్నింగ్ టైం అనుకుంటా లేదా ఈవినింగ్ టైం అనుకుంటా, అక్కడ బైక్కి లైట్ బాగానే ఉన్నట్టుగా ఉంది, హెడ్ లైట్. మరి తర్వాత ఈవినింగ్ టైంకి వచ్చేసరికి ఆ హెడ్ లైట్ వెలగడం లేదు.
మనం చూస్తున్నట్లయితే
కొవ్వూరు టోల్ గేట్లో అయితే డ్యామేజ్ అయినట్టుగా కూడా ఉంది హెడ్ లైట్.
ఎక్కడైతే మనం కొవ్వూరు టోల్ గేట్ లో ఎక్కడైతే చూస్తామో అక్కడ సైడ్ ఇండికేటర్ తో అతను వెళ్ళడం మనం గమనిస్తున్నాము. అంటే ఈ క్రమంలో ఏమైనా జరుగుండొచ్చా?
అదే కదండీ అనుమానం. ఇప్పుడు జరిగింది అనేదే ఇక్కడ మెయిన్ క్వెషను. అనుమానము అనంటే ప్రశ్న కూడా అదే. ఎందుకు అనంటే అక్కడి నుంచి దాదాపు ఒక లైట్ లేకుండా ఆయన ఏదైతే విజయవాడ కంటే ముందు నుండి కూడా లైట్ లేకుండా ఆయన వచ్చేసినా, లేదా విజయవాడ తర్వాత నుండి కూడా లైట్ లేకుండా ఆయన వచ్చేసినా, అక్కడి వరకు బాగానే వచ్చేసారని చూపెడుతున్నారు. కానీ ఇక్కడ మెయిన్ క్వెషన్ ఏంటి అంటే, ఆయన పర్సనాలిటీ యూజువల్‌గా ఆయన ఆ ఎన్‌ఫీల్డ్ మీద ఎంతో ముందు వెళ్ళినప్పుడు ఉన్నటువంటి ఫోటోస్ గాని, ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్‌గా ఏదైతే ప్రెస్ మీట్‌లో సీసీ ఫుటేజ్‌లో కనపడుతున్నటువంటి ఆ వ్యక్తి గాని, ఇద్దరు ఒకటేనా? ఎందుకంటే ఈ ఫుటేజ్‌లో కనపడుతున్నటువంటి వ్యక్తి కొంచెం హెవీ పర్సనాలిటీగా ఉన్నాడు. మీరు గమనిస్తే ప్రవీణ్ గారు అంత బాగా హైట్ ఏమీ కాదు, అంత లావు కూడా కాదు. ఆయన చానా సన్నగా ఉంటారు.
అవును.
నార్మల్ హైట్‌లో ఉంటారు. సో, అక్కడ ఆ కొవ్వూరు సీసీ ఫుటేజ్‌లో ఆ కాళ్ళు కింద పెట్టినప్పుడు చాలా ఎత్తున్నటువంటి వ్యక్తిలా కనపడుతున్నారు. రెండోది పొట్టున్నట్టుగా కనపడుతుంది. ఈ బాడీ కూడా
ఇంకొకటి ఆ సీసీ కెమెరా చూసినప్పుడు మనకి ఆ వ్యక్తి వెళ్ళే విధానం ఎలా ఉంది అని అంటే కొంచెం డ్రంక్ చేసి, అంటే తాగి నడుపుతున్నట్టు మనకు అలా కనిపిస్తుంది.
యాహ్! చెప్పండి.
ఈ క్రమంలో చాలా మంది అదే అంటున్నారు, ప్రవీణ్ గారు ఏమైనా తాగి నడిపాడేమో అని చెప్పేసి. నిజానికి మీకు తెలిసినంత వరకే అతనికి డ్రింకింగ్ అలవాటు ఉందా?
లేదండి. ప్రవీణ్ గారికైతే అలాంటి హ్యాబిట్స్ ఏమీ కూడా లేవు. ఆయన ఇతరులకు చెప్పేటువంటి స్థాయి. కొంతమంది యవనస్తులు కూడా ఆయన బోధల వలన అలాంటి వ్యసనాలు విడిచిపెట్టి మారారు. కనుక కేవలం బురద జల్లడం, ఏదోటి మీద వేయడం. అవును, ఆ టోల్ గేట్ దగ్గర అలా ఎందుకు జరిగింది అనంటే మేము అదే అడుగుతున్నాం. అసలు ఆ టోల్ గేట్ దగ్గర ఆయనలాగా మాకు అనిపించట్లేదు. ఆయనలాగా అనిపించట్లేదు. ఆ! ఇప్పుడు తాగి ఒకవేళ ఆయనే అనుకున్నా కూడా, తాగినటువంటి వ్యక్తి అంతలా తూలిపోయేటువంటి వ్యక్తి డ్రైవ్ చేయగలిగేటువంటి పరిస్థితి లేదు కదా! అంతవరకు రాలేరు కదా! ఆళ్ళు చూపించే సీసీ ఫుటేజ్ అన్నిటిలో కూడా సేఫ్‌గానే నడుపుతున్నారు.
అయితే ఇంకొక డౌట్ చాలా మందికి రేజ్ అయ్యేది ఏంటంటే, ప్రవీణ్ గారి ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ ఉంది ఆ సమయంలో? ప్రవీణ్ గారికి కారు ఉండగా కూడా అసలు బైక్ లో ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? అసలు అక్కడికి విజయవాడ ఎందుకు వెళ్ళాడు? అక్కడ నుండి రాజమండ్రి ఎందుకు వస్తున్నాడు అనేటివి ఇవన్నీ చాలా డౌట్లు ఉన్నాయి. సో దీని గురించి మీకు ఏమైనా తెలుసా?
మాకు తెలియడము అనంటే యూజువల్‌గా అన్న చాలా సింపుల్‌గా ఉంటారండి. ఆయన హై ప్రొఫైల్ అయినా కూడా చాలా నార్మల్‌గా, సింపుల్‌గా అందరికి అందుబాటులో ఉంటారు. కార్‌లో కూడా చాలా సార్లు వచ్చారాయన. అయితే ఇక్కడ కొన్ని పనులున్నాయి ఆయనకి. కొన్ని మీటింగ్స్ గాని, ఇతరత్రా ఉన్నాయి. లోకల్‌గా తిరగడానికి ఉంటది అనే ఉద్దేశంతోటి ఆయన బైక్ మీద రావడం జరిగింది.
సో మీరు ఎప్పుడైనా కలిసారా ప్రవీణ్ గారిని?
ఇందాక మరి ఫ్యామిలీని అడిగినప్పుడు కూడా ఐజీ గారు
మీరు ఎప్పుడైనా కలిసారా ప్రవీణ్ గారు?
నేనండి?
చాలా సార్లు కలిశాను. ప్రవీణ్ గారు నేను చాలా సార్లు కలిశాను.
సో అప్పుడు ఎలా ఉండేవారు అసలు?
నాకు దాదాపు 10 సంవత్సరాలుగా అంత పరిచయం.
అంటే ప్రవీణ్ గారు మీతో మాట్లాడే విధానం కానివ్వండి, అదే విధంగా వేరే మతాల గురించి మాట్లాడినప్పుడు కానివ్వండి, సో ఇంకా అప్పుడు ఆ సమయంలో ఎవరైనా శత్రువులు బెదిరించడం కానివ్వండి, సో ఇలా ఎలా ఉండేది అసలు?
చాలా జోవియల్‌గా ఉంటారండి. ఆయన ఒక్కసారి మనం ఆయనతో మాట్లాడితే ఆయన మన ఫ్రెండ్ అయిపోతారు. అంత ఏంటంటే పర్సనల్ రిలేషన్ అనేటువంటిది వేరే వాళ్ళతో కలిగి ఉంటారు. చాలా ఆయన ఈజీగా కమ్యూనికేట్ అవ్వగలుగుతాం. దొరకని మనిషి ఏం కాదు, తప్పించుకునే మనిషి ఏం కాదు. సో చాలాసార్లు మేము మాట్లాడినప్పుడు అవును డిస్కషన్స్ వచ్చినాయి, బైబిల్ గురించి మేము మాట్లాడుకున్నాం, వేరే చారిత్రక అంశాల గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఆయన ఒకటే చెప్తారు, ఏంటంటే క్రిటిసిజం అని కాదు, ఎడ్యుకేట్ అవ్వాలి, వాస్తవాలు తెలుసుకోవాలి, ఏది ట్రూ ఏది కాదు అనేటువంటిది మనం పరిశోధన చేయాలి అనేటువంటిది మాత్రం ఎక్కువ చెప్పారు. ఆ పరిశోధన చేసిన ప్రయత్నంలోనే ఇతర మత గ్రంథాల మీద ఆయనకున్నటువంటి అభిప్రాయాన్ని తెలియచేస్తూ వచ్చారు. అంతే తప్ప ఆయన ఎవరినో ఉద్దేశించి కించపరచాలని ఇతరత్ర ఉద్దేశం అయితే ఆయనకి లేదు.
ఫైనల్ గా ప్రవీణ్ గారి సంఘటన ఏదైతే ఉందో, సో మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? మీరు ఇప్పుడు ప్రస్తుతం ఏం కోరుకుంటున్నారు?
మేము కోరుకునేది ఒకటేనండి, అంటే ఇప్పుడు సీసీ ఫుటేజ్లన్నీ చూపిస్తున్నారు, పోస్ట్ మార్టం నివేదిక ఏదైతే ఉందో అది ఫెయిర్గా బయట పెట్టాలి. మాకున్న డౌట్స్ ఏంటంటే ఆయనకి తగిలినటువంటి దెబ్బ చాలా చిన్నది. ఈ ముఖమంతా కూడా క్రాష్ అయిపోయి మొత్తం అంతా పాడైపోయి చాలా మంది బ్రతికినటువంటి వాళ్ళు ఉన్నారు అంతకంటే పెద్ద యాక్సిడెంట్స్లో. సో ఆయనకి అంత ప్రాణాంతకమైనటువంటి దెబ్బ తగిలినట్టుగా అయితే మాకు తెలియట్లేదు, పోస్ట్ మార్టంలో వాళ్ళు చెప్పాలి. రెండోది ఏంటంటే ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ మేము చేస్తున్నాము అని చెప్పి చాలా విషయాలు మరి నిర్మాణాలో దాస్తున్నారనాలో మరి పోలీసులు అయితే కొన్ని విషయాలు డౌట్స్ చెప్పడం లేదు. సోషల్ మీడియాలో అలాగే జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలైనా సాధారణమైనటువంటి వ్యక్తులు అడిగిన ప్రశ్నలైనా చాలా విషయాలకి వాళ్ళ ఆన్సర్ రాలేదు. ఏదో కొన్ని సీసీటీవీ ఫుటేజ్ చూపించారు, ఆయన జర్నీ ఎలా సాగింది, ఇలాగ అయింది అంతవరకే చెప్పారు తప్ప ప్రజలు ఎంతమంది ఎన్ని డౌట్స్ బయట అడుగుతున్నారో వాటికి సమాధానం లేదు. వాటికి సమాధానం ఉండాలి కదండి. ఆఖరికి చేస్తారంటే వాళ్ళు అనుకున్న కోణంలో కంక్లూడ్ చేస్తారేమో అనేటువంటి అనుమానం అయితే మాకు ఉంది.